Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను నేటి క్రైస్తవులు ఇలా ఉన్నారు. కొందరు క్రైస్తవులమని చెప్పుకుంటారు, కానీ విగ్రహారాధనలు మానరు. ప్రతి పండగను వారి పండగలా చేసుకుంటారు. అది మనకు పండగ? మనకు అసలు పండగ ఉందా? ఒకసారి తెలుసుకోండి. లోకచారులను నమ్ముతారు, ప్రతి ఒక్కరిని నమ్ముతారు, కానీ దేవుణ్ణి నమ్మరు. కానీ క్రైస్తవులే. సాంప్రదాయాలను నమ్ముతారు, ముహూర్తాలు పెట్టుకుంటారు. మంగళవారం అసలు పనే చేయరు, చేయకూడదు అంటారు. ఏ పని చేయాలన్నా మంగళవారం పని చేయరు. ఇల్లు నిర్మించాలన్నా, పెళ్ళి పెట్టుకోవాలన్నా, ఏం చేయాలన్నా మంగళవారమును తప్పుగా చూస్తారు. వారే నిజమైన క్రైస్తవులు, నేటి క్రైస్తవులు. వీరి కళ్ళేమో కనాను వైపు చూస్తూ ఉంటాయి, వీరి కాళ్ళేమో ఐగుప్తులో ఉంటాయి. కానీ క్రైస్తవులే. ఏ పని చేయాలన్నా ముహూర్తం లేకుండా చేయరు. పిల్లలకు ఏమైనా జరిగినా తాళ్ళు తీసుకొచ్చి భూత వైద్యుల దగ్గరికి వెళ్ళి తాళ్ళు తీసుకొచ్చి కడుతూ ఉంటారు. ఎందుకంటే సాతానుడు రాకుండా అంటారు. కానీ క్రైస్తవులే. పరిశుద్ధ గ్రంథమును నమ్మరు, కానీ క్రైస్తవులే. అందుకే చెప్తున్నాడు, నేను ఉన్నవాడును, నన్ను జ్ఞాపకము చేసుకుని నా వైపు తిరిగి చూడుడి అని పరమతండ్రి అయిన దేవుడు తెలియజేస్తున్నాడు. ఆమెన్.